Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను రీసెంట్గా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చానని చెప్పాను కదా. యాక్చువల్లీ ఇది మా పాప కోసం వచ్చామండి. కానీ ఈ రీసెంట్గా అమ్మవారు వచ్చి తగ్గింది. దేవుడి దయవల్ల చాలా తక్కువగా వచ్చి తగ్గిందండి. అందుకే నేను అమ్మవారికి చీర పెడతానని మొక్కుకున్నాను. ఎలాగో అలాగా ధైర్యం చేసి మా అత్తయ్య కూడా వచ్చారు. నేను, మా పాప, మా అత్తయ్య వచ్చాము. చూడండి బురద ఎలా వెళ్ళిపోతుందో, దాన్ని అన్నీ తెలిసినట్టు. ముందుగా అక్కడ సైడ్ చెప్పులు ఇడిచేసి ఎంట్రన్స్ అనేది సన్సెట్లో ఎంత క్యూట్గా ఉంది కదండి. నాకు ఎంట్రన్స్ ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చాలామంది వీడియోస్ ఫొటోస్ చకచకా చకచకా తీసేస్తారు. నాకేంటో ఎవరు చూస్తారా ఎవరు తిడతారా అనే భయమే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మేము అమ్మవారి పెట్టే చీర పాప పట్టుకుంది చూడండి, ఇదే. యాక్చువల్లీ అమ్మవారి చీర పెడతాము అంటే నేను అమ్మవారి ఇచ్చేసి వచ్చేస్తాను, నాకు తెలిసిన రూల్ అయితే ఇదే. కానీ ఇక్కడ రూల్ ఏంటంటే అమ్మవారి పెట్టేసి మళ్ళీ తెచ్చుకుంటారంట. మీలో ఏం చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇది గుడి సైడ్ భాగం అండి. నేను అక్కడక్కడే వీడియో తీసాను, ఏమనుకోకండి, నాకు చాలా భయము. ఇక్కడ నవశక్తి దేవతల దివ్య మండపం అని ఉందండి, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా ఫైనల్లీ ఇక్కడ ఒక కోరిక కోరుకొని కాయిన్ నిలబెడతారు కదండి. మా పాప ఏదో ట్రై చేసింది, కానీ దాని కోరిక కూడా నేనే కోరుకున్నాను. అదేంటన్నది తర్వాత చెప్తాను. అది అనుకోగానే నిలబడిందండి, చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇక్కడ ఎంతమంది ఎన్ని రకాలుగా కోరికలు కోరుకొని మరీ వేసుకున్నారు కదా. దాని తర్వాత పక్కనే ఉన్న నాగదేవత ఆలయం కూడా వెళ్ళామండి. తర్వాత ఫైనలీ ప్రసాదం కౌంటర్కి వచ్చేసామండి. మా చైత్రకి ఎంతో ఇష్టమైన పులిహోర తీసుకున్నాను, ఒక లడ్డు తీసుకున్నామండి. అది చాలా ఆకలితో ఉంది అప్పటికే. చూడండి ఎలా మేము కూడా కొంచెం ప్రసాదం తినేసి అలా ఇంకా వెళ్ళిపోవడం స్టార్ట్ చేసామండి. వెళ్తూ వెళ్తూ అక్కడ పావురాలు ఉంటాయి కదా, దాంట్లో ఆడుకుంది కాసేపు పాప. ఇంకా ఫైనల్లీ ఫొటోస్ దిగుదామంటే మా చైత్ర ఒక్క దాంట్లో ఫోజ్ ఇవ్వదు. ఏదో కష్టపడి మా అత్తయ్యతో ట్రై చేశాను, గుడి అండ్ మా అత్తయ్య గారిని కవర్ చేద్దామని, నా వల్ల కాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.